ఒక గత 3 రోజుల నుండి నేను మాట్లాడిన మాటల్ని ఎవరో ఒక టీఆర్ఎస్ కార్యకర్తలు, కొంతమంది టీఆర్ఎస్ నాయకులు దాన్ని వక్రీకరించి పెట్టి దాని ఆడియోని మొత్తం వైరల్ చేయడం జరుగుతూ ఉంది. అది కాకుండా దాన్నే మరీ మరీ పోస్ట్ చేస్తూ కొన్ని వార్తా ఛానళ్ళలో కూడా, ఈ మామూలుగా చిన్న చితక ఛానళ్ళు అయితే ఏం పర్వాలేదు, కానీ పెద్ద ఛానళ్ళు, రికగ్నైజ్ ఛానళ్ళు కూడా దాన్ని టెలికాస్ట్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని పేపర్స్ కూడా వాటిని ప్రింట్ మీడియా కూడా న్యూస్లో కవర్ చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే రాత్రి 11 గంటలకు, గత వారం రోజుల క్రితము రాత్రి 11 గంటలకు ఆ ఫోన్ కాల్ వస్తే, యూజువల్గా నాకు అలవాటు, ఎంత రాత్రి అయినా అర్ధరాత్రి అయినా కూడా కార్యకర్తలు కష్టాల్లో ఉంటారని చెప్పేసి ఏ ఫోన్ అయినా నేను ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటాను. మళ్ళీ ఒకవేళ బై మిస్ అయ్యి చూసుకోకపోతే మళ్ళీ కాల్ బ్యాక్ కూడా చేస్తాను నేను. ఇటువంటి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి నాకు, అయినా అంత అర్ధరాత్రి కూడా నేను రెస్పాన్స్ ఇస్తూనే ఉంటాను. మళ్ళీ రోజు ఉదయం పొద్దున గంట, సాయంత్రం గంట నియోజకవర్గ అభివృద్ధి గురించి వివిధ డిపార్ట్మెంట్ వాళ్ళ ఇంజనీర్స్తో కానీ వాళ్ళ ప్రభుత్వ అధికారులతోని కూడా నేను ఎప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటాను. ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా ఉంది మా నియోజకవర్గంలో. దాని గురించే ఒక కార్యకర్త ఒక ఫోన్ చేయడం జరిగింది రాత్రి 11 గంటలకి ఒక వారం రోజుల క్రితం. దాన్ని ట్రేస్ అవుట్ చేస్తే దాన్ని ఎందుకంటే వక్రీకరించారు. దాంట్లో నాకు అడిగింది వేరే వేరే, అది హలో అనే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో పెట్టలేదు. దాన్ని ఎడిట్ చేసి ఆడియో మొత్తం ఆడియోని ఎడిట్ చేసి మధ్యన ఏదైతే నేను మాట్లాడినో దాన్ని వక్రీకరించి మరీ దానికి ఇంకా జోడించి మసాలా కలిపి వాళ్ళు న్యూస్ పేపర్లలో మీడియాలో కవర్ చేయడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఆ కార్యకర్త అడిగింది నాకు ఫస్ట్ జాబ్ గురించి అడిగిండు. జాబ్ గురించి, అరే ఏం ఈ రాత్రి జాబ్ ఏం చేస్తావు నువ్వు, అయినా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జాబ్లో నోటిఫికేషన్ ఇస్తూ ఉండరు, తర్వాత దాని నోటిఫికేషన్ ప్రకారము ఎవరికైతే మెరిట్ ఉంటుందో ఆ మెరిట్ ప్రకారమే పరీక్షల్లో పాస్ అయితే జాబ్స్ వస్తాయి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత తాగే నీళ్ళ గురించి అడగడం జరిగింది. తాగే నీళ్ళ గురించి అడిగితే, సరే తాగే నీళ్ళు ఇబ్బంది ఉంది, అయినా కూడా 2-3 కోట్ల రూపాయలతోనే నాకే నా ఎస్డిఎఫ్ నిధులతోనే 5 కోట్లకి 3 కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్లో మొత్తం ప్రపోజల్ పెట్టడం జరిగింది. కొన్ని శాంక్షన్ కూడా వచ్చినాయి. అక్కడక్కడ బోర్వెల్స్ వేస్తూ కొన్ని చోట్లయితే బడ్జెట్ లేకున్నా అడ్వాన్స్గా కూడా బోర్లు వేసి ప్రజల దాహార్తి తీర్చే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. ఆ టైంలో నీళ్ళ గురించి అడిగితే చెప్పిన, 2-3 కోట్లు పెట్టడం జరిగింది. త్వరలో అవన్నీ కూడా ఇంకా బడ్జెట్ కూడా రిలీజ్ అవుతుందని చెప్తే ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి క్రాస్ క్వశ్చన్ వేస్తూ ఉన్నాడు ఆయన. ఎప్పుడు రిలీజ్ అవుతుంది క్రాస్ క్వశ్చన్ వేస్తే ఎప్పుడో చెప్పలేము, విడతల వారీగా వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది బడ్జెట్. అంటే ఈ ప్రభుత్వంలో ఏవైనా కూడా మనకు పనులు కావాలంటే గ్యారంటీ అని చెప్పలేము, ఎప్పుడు ఏది వస్తుందో అని చెప్పలేము అని చెప్పేసి నా ఉద్దేశంతో అనడం జరిగింది. దాన్ని తీసుకొని ఈ గవర్నమెంట్లో ఏ దానికి గ్యారంటీ లేదు అని చెప్పేసి వక్రీకరించి చెప్పడం జరిగింది. ఆయన ఎవరంటే మామిడి మహేష్ అని చెప్పేసి అక్కడ జమ్మికుంట అని పెద్ద శంకరంపేట మండలంలో వాళ్ళ అక్క అక్కడ టీఆర్ఎస్ సర్పంచ్. గతంలో కూడా ఆయన 2-3 సార్లు ఇట్లనే ఫోన్ చేసిండు, కానీ నాకు అవసరం పడలేదు, జవాబు చెప్పి వదిలిపెట్టినా ట్రేస్ అవుట్ ఇప్పుడు అవసరం పడ్డది కాబట్టి, ఎందుకంటే మా ప్రభుత్వం నన్ను అడ్డు పెట్టుకొని మా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారు మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, కాబట్టి సోషల్ మీడియా కానీ, కాబట్టి దాన్ని ఖండించాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వము మీరు భ్రష్టు పట్టించిపోయినరు, టీఆర్ఎస్ నాయకులు టోటల్ భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చేసారు. మొత్తం 8 లక్షల కోట్ల అప్పుతోనే మీరు చేసిన ఘనకార్యానికే ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని ఫేస్ చేస్తూ ఉన్నది. అయినా కూడా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బడ్జెట్ తక్కువ కూడా బడ్జెట్ సమీకరించుకొని విడతల వారీగా అన్ని డిపార్ట్మెంట్లకు కూడా అన్ని ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు అయ్యేటట్టు, తర్వాత డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నారు. నాకేం లేదు, నేను ఎప్పుడు కూడా ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం నాది. దాంతో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే డైరెక్ట్ వారికి చెప్పింది నేను, ఎందుకు ఇరుకున పెట్టడం ఉన్నది డైరెక్ట్ చెప్పేసినాము. ఎందుకంటే బడ్జెట్ ఎప్పుడు వస్తుందని అడగడం ఏంది, బడ్జెట్ ఎప్పుడు వస్తుందని ఎవరైనా చెప్పగలుగుతారా? మొన్ననే బడ్జెట్ సెషన్ అయింది, డిపార్ట్మెంటల్ వైజ్ బడ్జెట్ అలాట్ అవుతుంది. డ్రింకింగ్ వాటర్ ఎమర్జెన్సీ కాబట్టి దాన్ని కలెక్టర్ ద్వారా బడ్జెట్ తీసుకున్నాము. ప్రభుత్వం కూడా ఎమర్జెన్సీ కింద ప్రతి జిల్లాకు ఇంత బడ్జెట్ అని కేటాయించింది. ఇంకెప్పుడు వస్తుంది బడ్జెట్ అని అడిగితే రేపా ఎల్లుండా అడుగుతున్నాడు. అంటే దాంట్లో గ్యారంటీ లేదు అని చెప్పేసి మళ్ళీ అంటాడు, మీరు 6 గ్యారంటీలకు అఫిడవిట్ ఇచ్చింది కదా అని చెప్పేసి అంటాడు. అన్నప్పుడు ఖచ్చితంగా నీ లెవెల్ అది, అడిగే లెవెల్ అనేది. అయినా తాగుబోతూ టీఆర్ఎస్ నాయకులకు ఎవరికి జవాబు చెప్పవలసిన అవసరము మా ప్రభుత్వానికి కానీ నాకు కానీ లేదు. ఒక ఏదో కార్యకర్త చేసిండని చెప్పేసి అర్ధరాత్రి కూడా రెస్పాండ్ అయినా తర్వాత ఈ అఫిడవిట్ అడిగేసరికి ఖచ్చితంగా ఆయన టీఆర్ఎస్ ఆయన అని చెప్పేసి నాకు కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయిపో ఏం రాదు పోయి గవర్నమెంట్లో ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పేసి, నీకు నీళ్ళు అవసరం లేవు, ఏం అవసరం లేవు, నువ్వు ఊరికే ఏదో బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నామని కూడా చెప్పడం జరిగింది ఆయనకు. చెప్తే ఇవన్నీ మాట్లాడిన తర్వాత కేవలం అది ఒక్కటే పెట్టేసి మిగిలింది మొత్తం ఎడిట్ చేసి దాన్ని మట్టుకే వైరల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అయినా కూడా ఇక్కడ ఎవరు భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు 500 కోట్ల రూపాయలు నారాయణఖేడ్ వెనుకబడ్డ నియోజకవర్గానికి 500 కోట్ల రూపాయలు బడ్జెట్ తీసుకురావడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను.
ఖచ్చితంగా ఇప్పుడు ఇట్లాంటి నేను తాటాకు సబ్బులకు బెదరకుంటే అయినా నేను ఎప్పుడు కూడా ఈవెన్ మా ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళందరూ మెయిన్ లీడర్స్ విమర్శిస్తే కూడా నేను ఎప్పుడు కూడా పట్టించుకోకుంటే, ఏనుగు పోతా ఉంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయనే సామెత ఉంది కదా, అదేవిధంగా నేను రెస్పాండ్ కాకుంటే ఏదానికి కూడా నేను క్యాజువల్గా నా ఓన్లీ డెవలప్మెంట్ మీదనే నేను చిత్తశుద్ధితోనే వర్క్ చేస్తూ ఉన్నా. వాళ్ళు ఇస్తే విమర్శిస్తే కూడా ప్రతి విమర్శ నా సెకండ్ క్యాడర్ కార్యకర్తలే ప్రతి విమర్శ చేస్తారు తప్ప నేను ఎప్పుడు కూడా విమర్శ చేయను. ఎప్పుడు కూడా సెక్రటరియట్, మంత్రులు ప్రతి ఒక్కరి దగ్గర కూడా తిరుగుతూ ఉంటాను నేను. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటి వరకు నేను తీసుకుపోయిన ఫైల్ ఏది కూడా అంటే డెవలప్మెంట్కు సంబంధించి ఏ ఫైల్ కూడా నో అని చెప్పలేదు ఇప్పటివరకు నాకు. ఏ మంత్రులు కూడా శ్రీధర్ బాబు గారి దగ్గరికి పోయినా, భట్టి విక్రమార్క గారి దగ్గరికి పోయినా, ఎవరికి పోయినా కూడా అందరికీ, సీతక్క గారి దగ్గరికి పోయినా ఎప్పుడు కూడా నో అనకుండా నాకు నిధులు ఇవ్వడం జరిగింది. కాకపోతే నిధులు కొరత ఉంటే నిధులు కొరత ఉంది, కొంచెం టైం పట్టవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నేను చెప్తా ఉన్నా ఈరోజు ముఖ్యంగా మాకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఐటీఐ కూడా ఆల్మోస్ట్ శాంక్షన్ స్టేజ్లో సీఎం గారి టేబుల్ మీదనే ఉంది, త్వరలో అది కూడా శాంక్షన్ వస్తుంది. ఎన్ఆర్ఈజిఎస్లో 22 కోట్లు, ఎస్డిఎఫ్లో 10 కోట్లు, మళ్ళా సిఆర్ఆర్లో 15 కోట్లు, ఎస్టీఎస్డిఎఫ్లో 12 కోట్లు, టీవీఎఫ్ఐడిసిలో 20 కోట్లు, మళ్ళా అర్బన్ ఫారెస్ట్ పార్క్ గురించి 4 కోట్లు, ఎకో ఫారెస్ట్ పార్క్ గురించి 5 కోట్లు, ఎండోమెంట్లో 1.5 కోట్లు. ఇది కాకుండా మళ్ళీ ఇరిగేషన్లో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము 74 కోట్లతోని ఫైనాన్షియల్ క్లియరెన్స్కు రెడీగా ఉంది. తర్వాత ఇంకా ఇతరత్ర ఇరిగేషన్ ప్రాజెక్టులు అవన్నీ కలిసి కూడా ఇంకా మనకి ఒక 20-30 కోట్ల రూపాయలతోని అవి కూడా రెడీగా ఉంది. తర్వాత మనకు పవర్ మినిస్టర్ ద్వారా ఆల్రెడీ ఒక substation 33/11 kV substation sanction చేసుకోవడం జరిగింది. 132 kV substation కూడా ready for foundation finance clearance కూడా అది కూడా రెడీగా ఉందని చెప్పేసి, అంటే ఇన్ని గత ప్రభుత్వంలో ఏం డెవలప్మెంట్ మొత్తం ఏం లేదు, భూ కబ్జాలకే పాల్పడ్డారు తప్ప మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం చేసిన తప్ప ఏం చేయలేదు. ఇప్పుడు నేనైతే ఎవరో చెప్తా ఉన్నానో, నేను ఈ మామిడి మహేష్ వాళ్ళ సంబంధికుడు, వాళ్ళ రిలేటివ్ సాయిలు అని చెప్పేసి విప్లవకారులలో మా ప్రభుత్వం వాళ్ళకి రెమ్యునరేషన్ ఇస్తూ ఉంది. మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెమ్యునరేషన్ ఇస్తూ ఉంది, రెమ్యునరేషన్ కూడా తీసుకుంటా ఉన్నారు. మళ్ళీ టీఆర్ఎస్కు పనిచేస్తూ ఉన్నారు వీళ్ళు. కాబట్టి ఇదొకటే కాకుండా ఇంకా చాలా ఇటువంటి జరుగుతూనే ఉంటాయి కాన్స్టిట్యున్సీలో. మీరు నిన్నటికి నిన్న మా కలెక్టర్ గారు వచ్చి ఈ భూభారతి చట్టం మీద మొత్తం 4 మండలాల మొత్తం ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం గురించి చెప్తే అక్కడికక్కడనే 3 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
గత ప్రభుత్వంలో భ్రష్టు పట్టించేసిండ్రు మొత్తం. ఈ మిషన్ భగీరథ అని ఏదైతే ఉందో మిషన్ భగీరథ పైప్ లైన్లు మేము అప్పటికే కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో 150 కోట్లు, కిరణ్ కుమార్ రెడ్డి పీరియడ్లో 80 కోట్ల రూపాయలతోని డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ మొత్తము నా నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్మితా సబర్వాల్ గారు అప్పటి కలెక్టరు, ఫస్ట్ ఫేజ్ టోటల్ అప్పుడు ఆమె చేతుల మీదుగానే ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఉన్న పైపులన్నీ తీసేసి ఎక్కడికి కూడా సరిగా నీటి సప్లై లేకుండా మొత్తం ఈ మిషన్ భగీరథ అనేది టోటల్ ఫెయిల్యూర్ ఉంది. గత ప్రభుత్వంలో బోర్స్ కూడా శాంక్షన్ చేయలేదు, మోటార్లు రిపేర్ చేయడానికి కూడా అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు ఎక్కడికక్కడ మళ్ళీ బోర్లు ఫ్లషింగ్ చేయించి, డీపెనింగ్ చేయించి, కొత్త బోర్లు వేసి, మోటార్లు ఫిట్ చేసి, అదర్ మిషన్ భగీరథ నీళ్లు సరిపోకపోతే కూడా ఆల్టర్నేట్ సోర్స్ కింద నీళ్లు దాపుతా ఉన్నాం. ఇన్ని ప్రభుత్వం తరఫున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలుసు, రుణమాఫీ కూడా, రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ అన్ని ఎప్పటికప్పుడు విడతల వారీగా అన్ని కార్యక్రమాలు నెరవేరుస్తూ ఉన్నాం. ఒక అనామకుడు టీఆర్ఎస్ కార్యకర్త అఫిడవిట్ గురించి మాట్లాడతాడు. మీ కాంగ్రెస్ పార్టీ అఫిడవిట్ 6 గ్యారెంటీలు ఇచ్చింది కదా అంటే, అవును దాంట్లో అన్నీ నెరవేర్చినాం. అయినా కూడా ఆ రాత్రి 10 గంటల 11 గంటలకు ఫోన్ చేసి నీ ప్రాబ్లం ఏంది చెప్పు అంటే చెప్పాలి. కానీ అది వదిలిపెట్టేసి దానికి యక్ష ప్రశ్నలు వేస్తే అవును అయ్యా ఏం కూడా పో, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పడం జరిగింది. దాన్ని వక్రీకరించి వీళ్ళు చెప్పడము, ఆయన అఫిడవిట్ గురించి అడగవలసిన స్థాయి ఆయనది. నేను అడుగుతా ఉన్నా, ఆయన అఫిడవిట్లో ఏం పొందుపరిచినాం ఆయనకు తెలుసా అసలు? అన్ని గ్యారంటీలు విడతల వారీగా అన్ని కంప్లీట్ చేస్తూ ఉంది ప్రభుత్వం. రాను రాను ఇంకా బడ్జెట్ సమకూర్చుకొని అన్నీ కూడా అన్ని గ్యారంటీలు కూడా ఖచ్చితంగా చేస్తాం. కానీ నువ్వు గ్యారంటీ ఏమంటే నేను గ్యారంటీ ఎప్పుడు వస్తాయి పైసలు అని అంటే ఎవరైనా చెప్పగలుగుతారా? మీ గ్యారంటీ మీకు కట్టిన కాళేశ్వరంకే గ్యారంటీ లేదు. 1,20,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరంకు గ్యారంటీ లేదు. ఇంకా మీ హయాంలో చేసిన ఏవైతే ఉన్నాయో కాంట్రాక్ట్స్ పనులకు కాంట్రాక్టర్లకు ఇప్పటికీ ఇంకా బిల్లులు రాలేదు. వాళ్ళ బిల్లులు మేము విడతల వారీగా క్లియర్ చేస్తూ ఉన్నాం. దానికి గ్యారంటీ ఇచ్చిండ్రా మరి మీరేమన్నా? దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిండ్రు, అది అమలు పరచలేదు. 3 ఎకరాల భూమి అన్నారు దళితులకి, అది అమలు పరచలేదు. ఇంటింటికి ఉద్యోగం అన్నారు, అది అమలు పరచలేదు. మీరు ప్రశ్నించే అర్హతనే మీకు లేదు అసలు అట్లాంటిది. కాబట్టి దాన్ని ఆ ఆడియోని క్లిప్ని మీరు, అది కూడా ఎడిట్ చేసిన ఆడియో క్లిప్ని మీరు వాడుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా నియోజకవర్గ ప్రజలకు నా పనితనం గురించి అందరికీ బాగా తెలుసు, ఎంత డెవలప్ చేస్తూ ఉన్నాము, గతంలో ఉన్న నాయకులు కూడా ఎంత చిత్తశుద్ధితో పనిచేసిండ్రని ప్రజలకు బాగా తెలుసు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఆయన 10th fail ఏమన్నాడో కానీ జాబ్ మాకు జాబ్ ఇప్పిండి సార్ అని అడిగిండు. జాబ్ ఇప్పింటే జాబ్లకి ఏమీ లేదు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ పైన మీ క్వాలిఫికేషన్ బట్టి తర్వాత మీరు ఎగ్జామ్స్లో క్వాలిఫై అయితే మెరిట్ ప్రకారం ఇస్తూ ఉన్నారు మా ప్రభుత్వంలో అని చెప్పడం జరిగింది.
దాని తర్వాత నీళ్ళ గురించి అడిగిండు, నీళ్ళ గురించి జవాబు చెప్పిన, జవాబు అఫిడవిట్ గురించి అడుగుతున్నాడు. నాకు అర్థమైపోయింది ఈయన నిజంగా ఈయనకి ఏం అవసరం లేదు, కేవలం రాజకీయం చేయడానికి అడుగుతూ ఉండని చెప్పేసి. పోవా ఏం రాదు పో, ఈ ప్రభుత్వంలో ఏం చేసుకుంటావు చేసుకోపో, మేము ఏం గ్యారంటీ ఇవ్వలేదు ఈ ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వం కూడా గ్యారంటీ ఇవ్వదు, పైసలు ఎప్పుడు వస్తాయని అని చెప్పడం జరిగింది. దాన్ని ఎడిట్ చేసి దాన్ని మరీ ఒక పార్ట్ ఆఫ్ that ఆడియోని పెట్టుకొని దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. వైరల్ చేస్తే పాప ఆయన అమాయకుడేమో ఆ గ్రామ స్థాయికి ఉంటే పర్వాలేదు. మళ్ళీ ఇంకోటి విషయం చెప్తా ఉన్నా, ఈయన ఎవరి అనుచరుడు అంటే అక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద శంకరంపేట మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, సారీ మండల ఎంపీపీ, ఆయన మండల ఎంపీపీ జంగం సీను అని ఉన్నాడు అక్కడ. ఆయననే ఫస్ట్ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ వారు ఆయనను గెలిపించి సర్పంచ్ చేసిండ్రు. సర్పంచ్ చేసిన తర్వాత కిషారెడ్డి గారు బై ఎలక్షన్లో చనిపోగానే మొత్తం పార్టీ ఫిరాయించాడు. ఆయన మీద అలిగేషన్లు వస్తే సస్పెండ్ అయిపోతానని హరీష్ రావు అండర్ని చేరిండు. చేరి మళ్ళీ టీఆర్ఎస్లో ఎంపీపీగా అయిండు. మొన్నటికి మొన్న నిజాం సాగర్లో ముంపుకు గురైన భూములను హైదరాబాద్ వాళ్లకు రోడ్డు పక్కన భూములు చూయించి డబ్బులు తీసుకొని కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని హైదరాబాద్ వారిని మోసం చేస్తే పోలీస్ కేసు చేయడం జరిగింది. పోలీస్ కేసు చేసి అరెస్ట్ కూడా చేయడం జరిగింది ఆ జంగం సీను అన్నట్టు ఆయనకు. ఆయన అనుచరుడు ఈయన ఎవరైతే నా క్రాస్ క్వశ్చన్ చేసిండో ఆయన అనుచరుడు. అంటే పక్కా టీఆర్ఎస్ నాయకులు ఇది పకడ్బందీగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేపడుతున్నారని చెప్పేసి క్లియర్గా తెలిసిపోయింది. చట్టపరంగా మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఎప్పుడు నేను చిన్న చిన్న పట్టించుకోకుంటే, కానీ మా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేసినందుకు మేము పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన ట్రేస్ అవుట్ అయ్యిండు, ఆయన మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది. చట్టపరంగా చర్యలు తీసుకోబోతున్నామని కూడా పోలీస్ వారు చెప్పడం జరిగింది.